वो तन्हा कौन है? अल्लाहु अल्लाह। बादशाह वो कौन है? अल्लाहु अल्लाह। मेहरबान वो कौन है? अल्लाहु अल्लाह। क्या ऊंची शान है? अल्लाहु अल्लाह। उसकी सब निशान है। अल्लाहु अल्लाह। सब दिलों की जान है। अल्लाहु अल्लाह। अल्लाह हस्बी रब्बी जल्लल्लाह, अल्लाहु अल्लाह। मा फी क़ल्बी गैरुल्लाह, अल्लाहु अल्लाह। नूर मोहम्मद सल्लल्लाह, अल्लाहु अल्लाह। ला इलाहा इल्लल्लाह, अल्लाहु अल्लाह।
ఆదోని పట్టణంలోని కడితోట గ్రామ సమీపంలో ఉన్నటువంటి మాధవరం రోడ్లోని దాదా పీర్ సాహెబ్ దర్గా ఇరవై రెండవ ఉరుసు ఉరుసు మహోత్సవం సందర్భంగా ఈ కమిటీ ఈ ఉర్గా దర్గాకు సంబంధించిన పెద్దల ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి దర్గాను సందర్శించడం జరిగింది. నిజంగా చెప్పాలంటే ఈరోజు మా జన్మ సుకృతమైందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే చాలా చోట్ల దర్గాలు అయితేనేమి, ప్రార్థనల మసీదులు అయితేనేమి తిరిగాము. ఇక్కడికి వచ్చినాక పొద్దున్నుంచి మేము ఎంతో వర్క్ స్ట్రెస్తో ఎక్కడెక్కడో తిరిగాము. ఇక్కడికి వచ్చి ఈ ఈ సందర్శన చేసి దేవుణ్ణి ప్రార్థించిన వెంబడే మాకు కొంచెం మైండ్ రిలాక్స్ కనిపించింది. అంటే ఇక్కడ మహి మహిమ లాంటిది దేవుడిది. కాబట్టి ఆదోని నియోజకవర్గ ప్రజలైతేనేమి, ఇతర ప్రజలైతేనేమి, ఎవరైనా కూడా ఇలాంటి దర్గాలు సందర్శించండి. ఇలాంటి ఉరు ఉరుసు జరిగే ఉత్సవాల్లో అందరూ పాల్గొని జయప్రదం చేయాలి. మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మనం అందరం ఒకటే. అల్లా, యేసు, భగవంతుడు ముగ్గురు ఎవరి మతంలో వాళ్ళు కొలుస్తాం కాబట్టి భగవంతుడు ప్రతి ఒక్కరిని కష్టాలు వచ్చినప్పుడు మనం భగవంతుడిని వేడుకుంటాం. అందరినీ కూడా అందరూ బాగా కావాలని చెప్పి అదేవిధంగా ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చి ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఎలాంటి లోటు సమస్యలు లేకుండా అందరినీ సుఖ సంతోషాలు చూడ చూడాలని చెప్పి కోరుకున్నాం. ఈ దాదాపీర్ దర్గాని కోరుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి ఉరుసు మహోత్సవాల్లో పాల్గొని ఇంకొకసారి పెద్ద ఎత్తున పాల్గొని ప్రజలందరూ కూడా పాల్గొని ఇలాంటివి జయప్రదం చేయాలని చెప్పి మనసారా కోరుకున్నాం. అలాగే మమ్మల్ని ఆహ్వానించినటువంటి ఈ పెద్దలకందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.